Vemulawada కేంద్రంగా యారన్ డిపోను ఏర్పాటు చేసి యాభై కోట్ల నిధులను కేటాయించినందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు రుద్రంగి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నేత కార్మికులకు ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం ఈ ప్రాంతంలో యారన్ను ఏర్పాటు చేయడం హర్షించదగ్గ పరిణామం అంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తర్రె మనోహర్, చిలకల తిరుపతి, ఎర్రం గంగానర్సయ్య, సామ మోహన్ రెడ్డి, పల్లి గంగాధర్, పిడుగు లచ్చిరెడ్డి, ఇప్ప మహేష్, అక్కినపల్లి శ్రీనివాస్, దయాల శ్రీనివాస్, సునీల్, అట్టపల్లి మల్లేశం, దాసి గంగారాజం, గణేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు మరి స్పందించి వెంటనే ఇక్కడ నూలు పరిశ్రమ, వస్త్రానికి అవసరమయ్యే నూలు పరిశ్రమను నెలకొల్పడం అంటే ఎంతో గర్వించదగ్గ విషయం. ఇప్పటికైనా ఈ ఆత్మహత్యలు ఆపాలి, పద్మశాలి కులాలు కులాలు మరింత అభివృద్ధి చెందాలని మరి ఆదిశన్న గారు ఈ యొక్క పరిశ్రమను రావడానికి, మన vemulawada ప్రాంతానికి రావడానికి కృషి చేసినందుకు గాను, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి పొన్నం ప్రభాకర్ పెద్దలు మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ఈరోజు కాంగ్రెస్ శ్రేణుల మధ్య పెద్ద ఎత్తున పాలాభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఈ విధంగా చెప్తూ పోతుంటే ఎన్నో ప్రజలకు అవసరమైనటువంటి పథకాలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఇంత ముందుకెళ్లాలంటే మనందరం దగ్గరుండి కాంగ్రెస్ పార్టీకి చేయూతనివ్వాలని కోరు.
ముప్పై నలభై ఏళ్ళ నుంచి చేనేతల ఆత్మహత్యలు చూసి చలించిపోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం లోపే vemulawadaలో చేనేత పరిశ్రమను ఏర్పాటు చేయడం చాలా గర్వకారణం. ఏ ఏదేమైనా చేనేతలకు అండగా అధైర్యపడవద్దు, మీకు అండగా నేనున్నానని ఆదిశనన్న బయలుదేరడం జరిగింది. ఇక నుంచి చేనేత ఆత్మహత్యలు అనేది కళ అనే మాదిరిగా మిగిలిపోవాలి తప్ప ఇక్కడ కూడా అదే అధైర్యపడవద్దు. పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా సీనన్న అనే వ్యక్తి అండగా ఉంటాడు. ఇప్పుడే కాదు, రానున్న కాలంలో కూడా మనకు అండగా సీనన్న ఉంటాడు.
రైతు రుణమాఫీ అయితేంది, ఇంకా అనేక ప్రజలకు సామాన్యులకు లబ్ధి పొందే విధంగా తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని కొన్ని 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 మీడియా కొందరు వ్యక్తులు వివిధ రాజకీయ పార్టీ వాళ్ళు ఇలా విమర్శిస్తున్నారు. ఎందుకంటే మంచి చేసేవారిని ఎప్పటికున్నా విమర్శ రావడం సహజం. రానున్న రోజుల్లో ప్రజలకు ఎలాంటి కష్ట సుఖాలలో అయినా పాల్పంచుకోవడానికి స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి, అదేవిధంగా వారికి తోడుగా ఇక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు ఇలా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తున్నాను.